Hello అందరికీ, నేను మీ Sowjanya Pathiwada. ముందుగా మీ అందరికీ మా హృదయలయ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. హలో గాయ్స్, ముందుగా మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకొని పక్కనే ఉన్న గంటని గట్టిగా కొట్టేయండి. అలాగే ఇవాళ మనం చెప్పుకోబోయే కథ పేరు రక్షక ప్రేమ, రచించిన వారు Keerthi Priya. మరి ఇక ఏ మాత్రం ఆలస్యం లేకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం పదండి. రక్షక ప్రేమ ఎపిసోడ్ నెంబర్ 6. రెడీ అయ్యి బయటికి వచ్చిన సిద్ధుకి కిట్టి తన మాయతో ఏదో చేస్తూ కనిపించడంతో కంగారుగా, కిట్టి ఏం చేస్తున్నావు? ఆ అసురుడు ఎక్కడున్నాడో కనుక్కోవడానికి ప్రయత్నిస్తున్న సిద్ధా, నీకేమైనా పిచ్చా, ఫస్ట్ అది ఆపేసే అని అరవడంతో సైలెంట్ అయిపోతాడు కిట్టి. చుట్టుపక్కల వాళ్ళకి మనం ఇక్కడ పవర్ యూజ్ చేస్తే తెలిసిపోతుంది, అది మర్చిపోయావు నువ్వు అని కోప్పడతాడు సిద్ధు. సారీ సిద్ధా, చూసుకోలేదు, సరేలే ఇక పద కాలేజ్కి టైం అవుతుంది అని ఇద్దరు కాలేజ్కి వెళ్ళిపోతారు. కాలేజీలో బుట్ట బొమ్మల్లా నడుచుకుంటూ వస్తున్న షాలు శైలుల్నే నోరు తెరుచుకుని చూస్తూ ఉంటారు అందరూ. కళ్ళు కూడా ఆర్పడం మర్చిపోయి మరీ చూస్తూ ఉంటారు. అప్పుడే లోపలికి వచ్చిన సిద్ధుకి సడన్గా తన చేతిలోకి ఒక చాక్లెట్ వచ్చి పడేసరికి, ఇదేంటి ఇదెక్కడి నుంచి వచ్చింది అని చూస్తే తన చేతిలో ఉన్న కిట్టి నవ్వుతూ ఉంటాడు. కిట్టి, ఇలాంటివి చేయొద్దని చెప్పానా, మళ్ళీ ఎందుకు ఊరికే పవర్ యూజ్ చేస్తున్నావు, ఇది ఎక్కడి నుంచి తీసుకొచ్చావు అసలు, నువ్వేమైనా ఇప్పుడు మామూలుగా ఉన్నావు అనుకుంటున్నావా తినడానికి? అయ్యో మర్చిపోయా సిద్ధా, సారీ సారీ, ఏడ్చావులే, నువ్వు కొంచెం సైలెంట్గా ఉంటే నా పని నేను చూసుకుంటా హిహిహి అని చుట్టూ చూసి, సిద్ధా నువ్వెందుకు ఇక్కడ పనిచేస్తున్నావు? ఎందుకా, భూలోకంలో ఏమన్నా నీకు రాసిచ్చింది అనుకున్నావా ఆ భూమాత, ఏమన్నా కావాలంటే ఫ్రీగా దొరకడానికి? ఇక్కడ ఏది కావాలన్నా డబ్బు కావాలి, మన పవర్స్తో ఎన్ని మాయలు చేసినా డబ్బు దొరకదు బిడ్డ అంటాడు నవ్వుతూ. డబ్బు దొరకదులే, కానీ ఫుడ్ అయితే మనం మాయతో చేసుకోవచ్చు కదా. చేసుకోవచ్చులే, కానీ ఎందుకో నాకే రోజు ఇలా నా రత్నం కోసం వెతుకుతూ ఉంటే బోర్ కొట్టింది. కనీసం ఇలా ఏదైనా పని చేస్తే అన్నా అక్కడ కూడా చూసినట్టు ఉంటుంది అని ఇక్కడ జాయిన్ అయ్యాను. అవునా, ఇంతకీ ఏం చేస్తున్నావేంటి ఇక్కడ? అనాటమీ. ఓహో, నీకు కావాల్సిన సబ్జెక్టే ఎంచుకున్నావుగా. ఇంతలో కిట్టీకి ఏదో సిగ్నల్ రావడంతో మెరుస్తూ ఉంటుంది. అది చూసి, హే సిద్ధా, నీ బంగారం వచ్చినట్టుంది, నాకు సిగ్నల్ వస్తుంది చూడు అంటుంటే అర్థం కాక, ఏంటి? అదే అబ్బా నీ పిల్ల వచ్చినట్టుంది, నాకు సిగ్నల్ చూపిస్తుంది అని అంటాడు కిట్టి. అప్పుడు అర్థమై సిద్ధు నవ్వుకొని చుట్టూ చూస్తున్నవాడు కాస్త ఒక దగ్గర తన కళ్ళు ఆగిపోతాయి. లంగావోణిలో ముద్దుగా అందంగా మెరుస్తూ వస్తున్న శైలుని చూసి కళ్ళు పక్కకు తిప్పుకోలేకపోతూ ఉంటాడు సిద్ధు. తననే చూస్తుంటే ఇంతలో కిట్టీకి ఏదో ఆపద శంకించడంతో సిద్ధా అని గట్టిగా అరుస్తాడు. తాను అరుపుకి ఉలిక్కిపడి ఏమైంది కిట్టి అని అడుగుతాడు.
అది రత్నం ఏదో ప్రమాదంలో ఉన్నట్టుంది, ఆపద చూపిస్తుంది నాకు. అప్పుడు చూస్తాడు శైలు నడిచి వస్తున్న దారిలో పైన బిల్డింగ్ నుంచి కిటికీ మీద ఉన్న ఏసీ ఇండికేటర్ ఫిక్స్ చేస్తూ ఉండగా జారి కింద పడిపోతూ ఉంటుంది. అది ఏది గమనించకుండా ముందుకు వస్తూ ఉంటుంది శైలు. చుట్టుపక్కల వాళ్ళు చూసి శైలు అని గట్టిగా అరవడంతో వెనక్కి తిరిగి చూసి వాళ్ళందరూ ఎటు చూస్తున్నారో పైకి చూసేసరికి ఆల్మోస్ట్ అది కిందకు వచ్చేసి ఉంటుంది. అది పడుతూ ఉండడంతో చూసి భయంతో కాలు కూడా కదపలేక గట్టిగా కళ్ళు మూసుకుంటుంది శైలు. అది కింద పడి పగిలిపోతుంది. ఏదో అవుతుంది అనుకున్న తనని గట్టిగా పట్టుకున్న ఒక చేతి స్పర్శ తనకి తెలుస్తుంటే మెల్లిగా కళ్ళు తెరిచి చూస్తుంది. తనకి ఎదురుగా ఇద్దరి మధ్య ఇంచు గ్యాప్ కూడా లేకుండా శైలుని గట్టిగా పట్టుకొని తనని నవ్వుతూ చూస్తూ ఉంటాడు సిద్ధు. శైలుకి ప్రమాదం ఉందని చూసిన సిద్ధు ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా చుట్టుపక్కల ఎవరూ చూడకుండా తన పవర్తో స్పీడ్గా వెళ్ళి శైలుని పక్కకు లాగేస్తాడు. కళ్ళు తెరిచి శైలు అలానే సిద్ధుని చూస్తూ ఉండిపోతుంది. తనని అలా అంత దగ్గరగా చూస్తుంటే సిద్ధుకి చాలా బాగుంది. కానీ తన దగ్గర ఉండడంతో గుండెల్లో నొప్పి ఎక్కువైపోతూ ఉంటుంది. ఆ నొప్పిలోనే తనని పట్టుకున్న చేతులు బిగుసుకుంటూ ఉంటాయి. నొప్పిని భరించలేకపోతూ ఉంటాడు. అలా అని చెప్పి శైలుని కూడా వదలాలి అనిపించట్లేదు. గట్టిగా తనని తాను కంట్రోల్ చేసుకుంటూ మెల్లిగా శైలుని పక్కన నిల్చోబెట్టి తన కొంచెం దూరం జరిగి are you all right miss అంటుంటే ఏదో లోకంలో ఉన్న శైలు సిద్ధు మాటలకి ఈ లోకంలోకి వచ్చి yes sir, I'm all right అంటుంది. ఓకే అని చెప్పి స్పీడ్ స్పీడ్గా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు సిద్ధు. శైలు సార్ సార్ అని పిలుస్తున్నా కూడా పలకకుండా వెళ్ళిపోతాడు సిద్ధు. స్పీడ్గా తన రూమ్కి వెళ్ళిపోయి గుండె మీద చేయి పెట్టుకొని గట్టిగా పట్టుకుంటాడు. అంత గట్టిగా పట్టుకోవడం వల్ల గోర్లు గుచ్చుకుపోయి గుండె నుంచి రక్తం వస్తూ ఉంటుంది. అది చూసిన కిట్టి, సిద్ధా కంట్రోల్. ఏమైంది కిట్టి, ఎందుకు నాకు ఇలా నొప్పి వస్తుంది? ఎప్పుడు ఇలా జరగలేదు, ఎందుకని ఇలా వస్తుంది అని నొప్పితో బాధపడుతూ కుర్చీలో కూలపడతాడు. కిట్టి మెల్లిగా సిద్ధు చేయి నుంచి వేరుపడి తన శక్తితో సిద్ధు గుండె మీద పవర్ ఉపయోగిస్తూ తనని నార్మల్ చేస్తాడు. ఇప్పుడు ఎలా ఉంది సిద్ధా? పర్లేదు కిట్టి, బాగానే ఉంది. కానీ నాకెందుకు ఇలా జరుగుతుందో అర్థం కావట్లేదు. తనకు దగ్గరగా వెళ్తే చాలు ఇలా అయిపోతుంది, ఏం చేయాలో తెలియట్లేదు అని బాధపడతాడు సిద్ధు. సిద్ధు లాంటి వాళ్ళకి ఎలాంటి దెబ్బలు తగలవు, ఒకవేళ తగిలినా అన్నీ హీల్ అయిపోతుంది అని అన్నారు. మరి ఇప్పుడెందుకు తనకి అంతలా గుండెలో పెయిన్ వస్తుంది అని మాత్రం అడగకండి. ఎందుకంటే దానికి కూడా ఒక ప్రత్యేకమైన రీజన్ ఉంది. కథతో అది ముడిపడి ఉంది. త్వరలో ఒక్కొక్కటిగా అన్నీ తెలుస్తాయి. ఇంకా కథ చూసేయండి. కంగారుగా హడావిడిగా శైలు దగ్గరకు వచ్చి, శైలు నీకేం కాలేదు కదా, బాగానే ఉన్నావు కదా అని భయపడుతూ అడుగుతుంది శాలు. సిద్ధు వెళ్ళిపోయిన వైపే చూస్తూ, హా దినా నాకేం కాలేదు, బాగానే ఉన్నాను అని అక్కడ జరిగిందంతా చెప్తూ ఉంది. పోనీలే, సమయానికి దేవుళ్ళ వచ్చి రక్షించాడు, లేకపోతే ఎంత ప్రమాదం.
కానీ వదిన ఎందుకో సార్ పిలుస్తున్నా కూడా పట్టించుకోకుండా అలా వెళ్ళిపోయారు అని బాధపడుతుంది శైలు. ఏదైనా పని ఉండి ఉంటుందిలే, పదా క్లాస్కి వెళ్దాం, 11కి ఫంక్షన్ స్టార్ట్ అవుతుందంట. అవునా సరేలే వెళ్దాం పదా అని ఇద్దరు క్లాస్కి వెళ్ళిపోతారు. ఆ రోజు కాలేజ్ ఫౌండేషన్ డే కావడంతో ఫుల్గా ఫంక్షన్ అరేంజ్ చేస్తారు మేనేజ్మెంట్. అసెంబ్లీ హాల్లో అంతా హడావిడి హడావిడిగా ఫంక్షన్ స్టార్ట్ అవుతూ ఉంటుంది. స్టూడెంట్స్ అందరూ వచ్చి కూర్చుంటారు. లెక్చరర్స్ అందరూ కూడా ఎవరి పనులు వాళ్ళు చూసుకుంటూ ఉంటారు. శైలు కళ్ళు మాత్రం ఒకరి కోసం వెతుకుతూ ఉంటాయి. ఎక్కడ చూసినా కనిపించట్లేదు సిద్ధు. ఓయ్ ఎవరి కోసం అంతగా వెతుకుతున్నావు అని అడుగుతుంది శాలు. ఏదో ట్రాన్స్లో ఉండి సిద్ధు సార్ కోసమే అని చెప్పేస్తుంది. చెప్పేశాక నాలుక ఖర్చుకొని అది వదిన అదేం లేదులే అని కవర్ చేయడానికి ట్రై చేస్తుంది. కవర్ చేయకలే కానీ సిద్ధు సార్తో నీకేంటి పని అని కళ్ళెగరేస్తుంది శాలు. కంగారుగా అదేం లేదు వదిన, ఇందాక సరిగ్గా thank you కూడా చెప్పలేదు, ఇంతలో సార్ వెళ్ళిపోయారు, అది చెప్దామని అని నవ్వుతుంది. అబ్బో దానికైనా ఇంకేమన్నానా అని అనుమానంగా అడుగుతుంది శాలు. ఇంక దేనికి వదినా, ఏం లేదు, సైలెంట్గా ఫంక్షన్ స్టార్ట్ అవుతుంది చూడు అని కసురుతుంది. సరే సర్లే అని నవ్వుతూ చూస్తూ ఉంటారు ఇద్దరు. అప్పుడే స్పీచ్ ఇవ్వడానికి స్టేజ్ మీదకి వెళ్తాడు సిద్ధు. ఎక్కడో చూస్తున్న శైలునే చూస్తూ స్పీచ్ స్టార్ట్ చేస్తాడు. తన మెళ్ళో దేదీప్యమానంగా వెలిగిపోతున్న తన రత్నాన్ని చూస్తూ నా రత్నాన్ని నీ గుండెల్లో దాచిపెట్టుకున్నావన్నమాట అని మనసులో అనుకుంటూ స్పీచ్ చెప్తూ ఉంటాడు. సిద్ధు స్పీచ్ చెప్పడం చూసిన శాలు, హే శైలు, సిద్ధు సార్ అక్కడున్నారు చూడు అని స్టేజ్ వైపు చూపిస్తుంది. అప్పుడు చూస్తుంది శైలు తననే కళ్ళార్పకుండా చూస్తూ స్పీచ్ చెప్తూ ఉంటాడు సిద్ధు. శైలు అలా సడన్గా చూసేసరికి కళ్ళు పక్కకు తిప్పుకుందామన్నా తిప్పుకోలేకపోతూ ఉంటాడు సిద్ధు. తన స్పీచ్ చెప్పే వచ్చేంత వరకు ఇద్దరూ ఒకరినొకరు అలానే చూసుకుంటూ ఉంటారు. స్పీచ్ అయిపోయాక రే కంట్రోల్లో ఉండరా అని అనుకొని మెల్లగా వచ్చి లెక్చరర్స్ దగ్గర కూర్చుంటాడు. ఏదో ట్రాన్స్లో చూస్తూ ఉండిపోయిన శైలు, ఇదేంటి నేను సార్ని చూస్తే కళ్ళు కూడా పక్కకు తిప్పుకోలేకపోతున్నా, అసలేమైంది నాకు అని తల కొట్టుకుంటుంది. అది గమనించిన సిద్ధు చిన్నగా నవ్వుకుంటాడు. ఆ కళ్ళతోటే ఏదో మాయ చేస్తున్నావు కదే నన్ను, నాకే ఏమవుతుందో అర్థం కావట్లేదు అనుకొని సైలెంట్ అయిపోతాడు. ఫంక్షన్ అంతా కంప్లీట్ అయిపోతుంది. ఆ రోజంతా సిద్ధుకి thank you చెప్పాలని ఎంత ట్రై చేసినా ఛాన్సే దొరకలేదు శైలుకి. ఎప్పుడు వెళ్ళినా ఎవరో ఒకరి దగ్గర ఉంటూనే ఉంటున్నారు. ఎలా చెప్పాలో అర్థం కాక ఆలోచిస్తూ ఉండగా శాలు వచ్చి, శైలు ఇక వెళ్దామా? ఏంటి అప్పుడే అయిపోయిందా కాలేజ్? కళ్ళు ఎగరేస్తూ, ఏం పాపా ఇక్కడనే ఉండిపోదాం అనుకుంటున్నావా ఏంది? టైం ఈవినింగ్ 5 అయ్యింది. ఏంటి అప్పుడే 5 అయిందా? ఏ లోకంలో ఉన్నావేమో కానీ పద బయలుదేరింకా. ఎలా అంటూ ఆలోచిస్తూ, హా శాలు నేను ఇప్పుడే వాష్రూమ్కి వెళ్ళేసి వస్తా, నువ్వు వెళ్తూ ఉండు అని చెప్పి గబగబా బయటకు వెళ్ళిపోతుంది.
దాదాపు అందరూ వెళ్ళిపోతూ ఉండడంతో కాలేజ్ అంతా ఖాళీ అవుతుంది. సిద్ధు ఎక్కడున్నాడా అని వెతుకుతూ చుట్టూ అంతా చూస్తూ వెళ్తున్న శైలుని చూసి, ఎవరి కోసం బంగారం అంతగా వెతుకుతున్నావు అని నవ్వుకొని తనకి ఎదురుగా వస్తాడు సిద్ధు. అది చూడని శైలు వెళ్ళి సిద్ధుని గుద్దుకొని ఒక్క క్షణం ఉలిక్కిపడి వెనక్కి జరిగి నిల్చుంటుంది. తననే నవ్వుతూ చూస్తున్న సిద్ధుని చూసి ఒక్కసారి ఏం అర్థం కాక అలా చూస్తూ ఉండిపోతుంది. హలో మేడం, ఏమైంది అలా చూస్తున్నారు అన్న సిద్ధు గొంతు విని ఈ లోకంలోకి వచ్చి, హా సార్ మీకోసమే చూస్తున్నాను అని కంగారుగా చెప్తుంది. తన కళ్ళలోకి చూస్తూ, నా కోసమా, దేనికి అని కళ్ళెగరేస్తాడు. అది మార్నింగ్ నాకు హెల్ప్ చేశారు కదా, దానికి thank you చెప్దామని పొద్దునుంచి చూస్తున్నాను, కానీ మీరు ఖాళీగా దొరకట్లేదు అని హావభావాలతో చెప్తుంటే మిలమిలమంటూ మెరుస్తున్న తన కళ్ళు, నిర్మలంగా శ్వాస తీసుకుంటున్న తన ముక్కు, వయ్యారంగా కదులుతున్న తన పెదవుల్ని చూస్తుంటే సిద్ధుకేదో అయిపోతుంది. ఒక్క క్షణం కళ్ళను పక్కకు తిప్పేసుకొని, oh it's okay miss, no thank you అంటాడు. ఏమైంది సడన్గా అలా డల్ అయ్యాడు అనుకొని ఓకే సార్ అని చెప్పి వెళ్ళిపోతూ మళ్ళీ ఒకసారి వెనక్కి వస్తుంది. ఏంటన్నట్టు చూస్తాడు. అది మీరు ఈరోజు నన్నేమీ అడగలేదెందుకు? వాట్ అంటాడు సిద్ధు ఏమీ అర్థం కాక. అదే మీకు అసిస్టెంట్గా ఉంటూ మీకు కావాల్సినవన్నీ అడుగుతాను అన్నారు కదా, ఏమీ అడగలేదనేసి అంటున్నాను. దానికి చిన్నగా నవ్వుకొని, ఈ రోజుకేమీ లేవులేండి, టుమారో కాలేజ్కి వచ్చినప్పుడు చెప్తాను అని నవ్వుతూ చెప్తాడు. సిద్ధు నవ్వు చాలా అందంగా కనిపిస్తుంది శైలుకి. కళ్ళు కూడా పక్కకు తిప్పుకోలేక నవ్వుతూ ఓకే సార్ అని చెప్పి వెళ్ళిపోతుంది. వెళ్తున్న శైలు వైపే చూస్తూ తన గుండెల మీద చేయి వేసుకొని, నా రత్నం నాకన్నా నీ గుండెల మీదనే చాలా అందంగా ఉంది కదా బంగారం, తెల్లటి శరీరం మీద పచ్చటి పందిర్లా మెరిసిపోతుంది. మన ఇద్దరికి ఏంటి కనెక్షన్, ఎందుకని నీకే నా రత్నం దొరికింది? మొత్తానికి ఎలా జరిగినా నా రత్నమే నా ప్రాణాన్ని నా దగ్గర చేసినట్టుంది. నిన్ను కలిసి 3 రోజులు అవుతున్నా నువ్వు కనపడినప్పుడు నీ నుంచి చూపు పక్కకు తిప్పుకోలేకపోతున్నాను. నువ్వు లేనప్పుడు నీ ఆలోచనల నుంచి బయటపడలేకపోతున్నా బంగారం అంటూ నవ్వుతూ తను వెళ్ళిన వైపు వెళ్తుంటే, హలో బస్, నువ్వు వెళ్ళాల్సింది ఇటు సైడు అంటాడు కిట్టి. ఇదేంటి నాకు తెలియకుండా నా అడుగులు తన వైపే పడిపోతున్నాయి. ప్రేమలో పడిపోయావంటే వినవు కదా. ఎప్పుడు ఈ టాపిక్ తెచ్చినా కోప్పడేవాడు కాస్త ఈసారి ఆ మాట వినగానే సిద్ధు పెదవులపై చిరునవ్వు చేరుతుంది. ఓ my God, మా సిద్ధాకి సిగ్గుపడడం కూడా తెలుసా? కిట్టి ఇక చాలు పద వెళ్దాం అని ఇద్దరు ఇంటికి స్టార్ట్ అయిపోతారు. ఆల్మోస్ట్ కొంతవరకు కన్ఫ్యూజన్ పోయినట్టే. ఇంకొంచెం ఉంది, రిమైనింగ్ ఎపిసోడ్స్లో అది కూడా క్లియర్ అయిపోతుంది. స్టోరీ నచ్చితే లైక్ అండ్ కమెంట్స్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ఎవరికైనా ఏదైనా డౌట్ ఉంటే కమెంట్స్లో అడిగేయండి. ఇంటికి వెళ్ళిందన్న మాట కానీ సిద్ధు ఆలోచనలోంచి బయటికి రాలేకపోతూ ఉంది శైలు. కళ్ళు మూసుకుంటే చాలు మార్నింగ్ నుంచి తనతో జరిగిన సంఘటనలు చివరిగా తన చిరునవ్వే కనిపిస్తుంది. ఇవన్నీ గుర్తు చేసుకుంటుంటే తనకు తెలియకుండానే తన పెదవులపై చిరునవ్వు చేరిపోతుంది. గార్డెన్లో వాటర్ పడుతున్న షాలు శైలును చూసి, ఏంటి మేడం గారు తెగ సిగ్గుపడిపోతున్నారు, ఏంటి మ్యాటర్?
అదేం లేదులే వదినా అని తన మనసులో, ఇదేంటి ఎంత డైవర్ట్ చేసుకుందాం అనుకున్నా ఊరికే సిద్ధు సారే గుర్తొస్తున్నారు నాకు అనుకొని, అవును అన్నయ్య వాళ్ళకి రోజు మ్యాటర్ చెప్పనే లేదే నేను అనుకొని మనోజ్కి కాల్ చేసేంతలో, ఏంటి భామలిద్దరూ గార్డెన్లో కూర్చుని ఏం చేస్తున్నారు ఇంత నైట్ టైంలో అంటూ వస్తాడు మనోజ్. అరే అన్నయ్య ఇప్పుడే నేను తలుచుకున్నా, అప్పుడే వచ్చేసావు. చెప్పాగా నా బంగారం ఇలా తలుచుకోగానే అలా ప్రత్యక్షమవుతానని. అబ్బో ఈ అన్నా చెల్లెల ప్రేమలు చూడలేకపోతున్నాను నేను. హే మాకు దిష్టి పెట్టకు అంటాడు మనోజ్. అబ్బో నావేమీ దిష్టికలు కావలే అని మూత ముడుచుకొని చెప్తుంది శాలు. దానికి ఇద్దరు నవ్వేసుకొని శైలు లేచి వెళ్ళి శాలుని తీసుకొచ్చి మనోజ్ పక్కన కూర్చోబెడుతుంది. అబ్బా సీతారాములు లెక్క ఉన్నారుగా ఇద్దరు. అబ్బో మరి నేనెవర్నో అని అప్పుడే అక్కడికి వచ్చిన చరణ్ అంటాడు. నువ్వా బుల్లి హనుమంతుడివి, మరి నువ్వు కోతి పిల్లవా బావా హహ అని అందరూ నవ్వేస్తారు. పోండి మీరంతా ఇంతే, నేను మిమ్మల్ని ఇంతగా పొగుడుతుంటే మీరేమో నన్ను కోతి అంటున్నారు, పా మీతో నేను మాట్లాడను. అరే మా చిట్టి కోతి పిల్ల కోపం వచ్చినట్టుంది, బావా కొట్టేస్తా నిన్ను. కొట్టే బంగారం అని తన ముందుకు వంగి చెంప పెడతాడు చెర్రి. చిన్నగా నవ్వుకొని చరణ్ బుగ్గలు లాగుతూ, నేను నీలా కాదులే, నేను మంచి పిల్లని. అబ్బా రాక్షసి అంత గట్టిగా లాగుతావేంటే వెవ్వెవ్వెవ్వే అని వెక్కిరిస్తూ, బాగా అయిందా కొడతా నిన్ను, నువ్వు కొట్టవులే గాని ఫస్ట్ ఇలారా అని తనను కుర్చీలో కూర్చోబెట్టి ఆ కుర్చీ మీదనే సైడ్కి తను కూర్చొని, అన్నయ్య బావ మీ ఇద్దరితో ఒక విషయం చెప్పాలి. మళ్ళీ ఏం చేసావేంటి? అబ్బా ఆగు బావా, ఎప్పుడు ఇంతే, నువ్వు ఫస్ట్ నన్ను చెప్పేది విను. ఓకే ఓకేలే చెప్పు ఏంటో. అది అని చెప్పబోయి షాలు వైపు చూస్తుంది. చెప్పే అని అంటుంది షాలు. అది వదినా అని నసుగుతుంటే మనోజ్ షాలు భుజం చుట్టూ చేతులేసి దగ్గరికి తీసుకొని తననే చూస్తూ, పర్వాలేదులే మన షాలునే కదా అంటాడు. దానికి షాలు, అబ్బో మరీ అంత సీక్రెట్ అయితే నేను వెళ్ళిపోతాలేమ్మా అని లేస్తుంటే, హే వదినా అలా ఏం లేదు కూర్చో అని కూర్చోబెడుతుంది. ఇప్పుడు చెప్పండి మేడం ఏంటి కదా అంటాడు మనోజ్. చెప్తా కానీ మీ ఇద్దరూ కోప్పడకూడదు ఓకేనా? మనోజ్ చరణ్ ఒకరినొకరు చూసుకొని, సరేలే చెప్పు ఫస్ట్. అది మొన్న బీచ్లో గొడవ జరిగింది కదా అనగానే మనోజ్ కోపంగా, ఇప్పుడు దాని గురించి ఎందుకే, ఇదిగో కోపం తెచ్చుకొని అన్నావు. సరేలే చెప్పు. అప్పుడు రౌడీలు నన్ను పట్టుకోవడానికి నా దగ్గరకు వచ్చారు, కానీ ఇంతలో ఏమైందో తెలీదు, అలా వచ్చిన వాడు కాస్త నన్ను తాకకముందే ఎగిరిపోయి ఆమడ దూరంలో పడిపోయాడు. అది చూసి చాలా షాక్ అయిపోయా నేను. అసలు ఏం జరుగుతుందో అర్థం కాలేదన్నయ్య నాకు అని చెప్తుంటే అది వింటున్న ఇద్దరికి ఏం అర్థం కానట్టే ఉంది. శైలు హీలింగ్ గురించి ముందే తెలుసు కాబట్టి చరణ్ మనోజ్ ఏం మాట్లాడకుండా ఇద్దరూ సైలెంట్గా ఆలోచిస్తూ ఉంటారు. షాలు మాత్రం గట్టిగా నవ్వేసి, అరే శైలు అంత చీకట్లో పొరపాటున వాడు దేనికో గుద్దుకొని పడిపోయి ఉంటాడులే, దానికి ఎందుకు ఇంత ఆలోచించాలా, మీ ఇద్దరేంటి మరీ అంతగా ఆలోచిస్తున్నారు అని అంటుంటే, హో శాలు నీకు మ్యాటర్ తెలియదు కదా, నేను వివరంగా చెప్తానుండు అని శైలు దేనికోసమో వెతుకుతుంటే, ఏం వెతుకుతున్నావురా అంటాడు చరణ్. అదే బావా కత్తి. తను ఎందుకు కత్తి అడుగుతుందో అర్థమయ్యి, ఓ ఇప్పుడు నీ ప్రాక్టికల్స్ ఇక్కడ చూపించకలే కానీ రా ముందు ఆకలేస్తుంది డిన్నర్ చేద్దాం అని తను మాట్లాడుతున్నా వినిపించుకోకుండా ఎత్తుకొని తీసుకుని పోతాడు లోపలికి. బావా ఎందుకు ఇలా ఎత్తుకొచ్చో, దించు కదా, ఒకసారి వదినకి కూడా చూపిస్తే తనకి క్లారిటీగా అర్థమవుతుంది. ఓయ్ నువ్వు ఇప్పుడు సైలెంట్గా రాలేదంటే ఏదో ఒకటి చేసేస్తా చెప్తున్నా. అయోమయంగా ఏదో ఒకటంటే కొరికేస్తా. కొరికేస్తావా? నేనేమైనా ఫ్రూట్ని అనుకుంటున్నావు కొరకడానికి? చూడ్డానికి ఫ్రూట్ లాగానే ఉన్నావు కదా బంగారం అని మనసులో అనుకొని, లేకపోతే జోరీగలాగా లొడా లొడా వాగుతూనే ఉన్నావు, సైలెంట్గా రా అని తనని లోపలికి తీసుకెళ్ళిపోతాడు. నవ్వుతూ వాళ్ళు వెళ్తున్న వైపే చూస్తూ ఉంటాడు మనోజ్. తన ఒళ్ళో పడుకొని మనోజ్ చేత్తో ఆడుకుంటూ మను అని పిలుస్తుంది శాలు. తను అలా చిన్నపిల్లలా చేస్తున్న పనికి నవ్వొచ్చి తన మీద చేయి వేసుకొని ఏంటి బంగారం అంటాడు. మీరు నా దగ్గర ఏమైనా దాచుతున్నారా అని అనుమానంగా అడుగుతుంది. చిన్నగా నవ్వి, నీ దగ్గర నేనేం దాచుతానే, మరి శైలు ఏదో చెప్తుంటే తను ఎందుకు అలా తీసుకెళ్ళిపోయాడు చరణ్? మరి అది తింగర్ పనులు చేస్తుంటే చూస్తూ ఊరుకుంటాడే ఏంటి? అర్థం కానట్టు క్వశ్చన్ మార్క్ ఫేస్ పెట్టుకొని తననే చూస్తుంటే తన దగ్గర దాచడం ఎందుకులే అనేసి జరిగిందంతా చెప్పేస్తాడు మనోజ్. షాక్తో ఫోర్స్గా పైకి లేచి, ఏంటి మను నువ్వు చెప్పేది? మెల్లిగా తనని దగ్గరికి తీసుకొని వెనుక నుంచి హత్తుకుంటూ తన మెడవంపుల్లా తలపెట్టి, అవునరా నిజంగానే ఇదంతా జరిగింది. మొదట్లో నేను చరణ్ కూడా నమ్మలేదు, కానీ దాని పట్టుదల తెలుసుగా నీకు, ఖచ్చితంగా నమ్మించి తీరుతుంది. అందుకే మా ముందే కోసేసుకొని మరీ చూపించింది. ఇక మాకు నమ్మక తప్పలేదు. కానీ అలా ఎందుకు అవుతుంది మను అసలు? తన వెంట్రుకలతో ఆడుకుంటూ, ఏమో తెలియట్లేదురా, కనుక్కుందామని తెలిసిన డాక్టర్స్తో ఆల్రెడీ మాట్లాడాను, వాళ్ళు ఇండియా వచ్చాక చెక్ చేస్తామన్నారు. ఇంతలో రాధ పిలవడంతో ఇద్దరు డిన్నర్కి వెళ్ళిపోతారు. అత్త ఎంత వీలైతే అంత త్వరగా ఇంట్లో కత్తులు లేకుండా చూడు అని శైలునే చూస్తూ చెప్తాడు చరణ్. తననే కోపంగా చూస్తూ పెహ్ అనుకొని సైలెంట్గా తింటుంది శైలు. రాధకి ఏమీ అర్థం కాక, ఏమైందిరా ఎందుకు అలా అంటున్నావు? అంటే అత్త అదేం లేదు, ఇంట్లో కత్తులు ఎక్కువయ్యాయి కదా అందుకే చెప్తున్నా. వాడి మాటలేమీ అర్థం కాక ఏంటో ఏమో అనుకొని సైలెంట్ అయిపోతారు అందరూ. ఇది అర్థమైన మనోజ్ మాత్రం ఫుల్గా నవ్వుకుంటూ ఉంటాడు. అది చూసిన శైలు, అన్నయ్య నువ్వు కూడా బాగా పార్టీనే కదా, చెప్తా నీ పని అనుకొని అన్నయ్య అని ముద్దుగా పిలుస్తుంది. ఆ చెప్పు నాన్న, ఏమంత ప్రేమగా పిలిచావు? అంటే నేను నిన్నెప్పుడూ అలా పిలవలేదా?
అలా కాదులేరా చెప్పు. మరి అదేం లేదు అని పక్కనే ఉన్న శాలు వైపు ఓరకంట చూస్తూ, ఈరోజు ఈవినింగ్ ఎవరు నీ పక్కన అమ్మాయి అనంగానే తింటున్నవాడు కాస్త పొలమారి, అమ్మాయా, అమ్మాయి ఎవరే అంటాడు. అదే అన్నయ్య, ఎవరో కారులో తీసుకుని పోతున్నావు కదా, మేము కాలేజ్ నుంచి రిటర్న్ అవుతుంటే రోడ్ క్రాస్ చేస్తూ నువ్వు కనిపించావు, పిలుద్దాం అనుకుంటే పక్కనే ఎవరో అమ్మాయి ఉంది అని ఆగిపోయా అని కావాలనే ఒత్తి పలుకుతూ శాలు వైపు చూసి చెప్తుంటే శాలు కోపంగా ఎవరా అమ్మాయి అని అడుగుతుంది. చచ్చాను, ఒసే ఇలా ఇరికించావేంటే, అది శాలు అక్కడ ఎవరు లేరే, లేకుండానే తను చెప్తుందా? అది ఊరికే అంటుంది. హే శైలు కొడతా, ఇంకెవరిని చూసి ఎవరనుకున్నావు నువ్వు? అయ్యో లేదన్నయ్య, మన BMW కారే, నాకు బాగా గుర్తుంది, నెంబర్ కూడా అదే అంటుంటే శాలు మనోజ్ వంక కోపంగా చూస్తుంది. అది చూసి ముసిముసిగా నవ్వుకుంటుంది శైలు. అది గమనించిన చరణ్, ఓయ్ ఎందుకు అలా మధ్యలో పుల్లలు పెడతావు? అతి వినయం నటించేస్తూ, అయ్యో బావా నేను పుల్లలా, నేను అలా ఎందుకు చేస్తా బావా, ఉన్నది చెప్పాను అంతే. దేవుడా ఇదే నటనే తల్లి, ఆస్కార్ ఇచ్చేయొచ్చుగా అనుకుంటాడు చరణ్ మనసులో. అలాంటిదేం లేదులే శాలు, అది ఊరికే అంటుంది, చాలే ఇంక తిరుగుళ్ళు ఎక్కువైపోయా నీకు అని తినేసి కోపంగా తన రూమ్కి వెళ్ళిపోతుంది శాలు. ఇరికించాకదే బుల్లి రాక్షసి అని చెల్లిని ముద్దుగా కసురుకొని తను కూడా ఆమె వెనకే వెళ్తాడు. ఇదంతా నవ్వుతూ చూస్తూ ఉంటాడు Kiran. Oh my devil daughter, yes daddy అని కన్ను కొడుతుంది. ఎందుకే పాపం వాళ్ళని అలా సతాయిస్తావు? లేకపోతే ఏంటి డాడీ, అన్నయ్య నాకు సపోర్ట్ చేయకుండా బావకి సపోర్ట్ చేస్తున్నాడు, ఇక మిగిలింది బావనే, బావకి ఏం చేద్దామబ్బా అని ఆలోచిస్తూ ఉంటే, నన్ను వదిలే తల్లో నీకో దండం పెడతా, నీతో పెట్టుకుంటే ఇంకంతే సంగతులు. అది చూసి నవ్వేసి, అద్ది అలా రా దారికి, ఏయ్ నిన్ను అని వస్తుంటే ఆ అని అరుస్తూ రూమ్లోకి పరిగెడుతుంది శైలు. తన చేష్టలు చూసి నవ్వుకొని గుడ్ నైట్ మామ, గుడ్ నైట్ అత్త అని చెప్పేసి అతను కూడా వెళ్ళిపోతాడు. ఏమండి? హా రాధా, మన పిల్లలు ముగ్గురు ఎప్పుడు ఇలానే కలిసిమెలిసి ఉండాలండి. ఖచ్చితంగా ఉంటారు రాధా అని సంతోషంగా భోంచేస్తారు ఇద్దరు. శాలు రూమ్ ముందు నిల్చుని ఎలా పిలవాలా అని చేతులు నలుపుకుంటుంటే డోర్ ఓపెన్ చేస్తుంది శాలు. నైట్ డ్రెస్ వేసుకొని తన్నే చూస్తూ ఏంటి మను అని ప్రేమగా పిలిచేసరికి, ఇదేంటి ఎంత కోపంలో ఉంటుందో ఎలా కూల్ చేయాలో అనుకుంటే ఇంత కూల్గా ఉంది, పైగా అప్పుడే నైట్ డ్రెస్ కూడా వేసుకుంది అనుకొని, అది శాలు ముందు లోపలికి వస్తావా? డోర్ లాక్ వేసి కూర్చో అని బెడ్ మీద కూర్చోబెట్టి తను కూడా తన పక్కనే కూర్చొని మనోజ్ని తన ఒళ్ళో పడుకోబెట్టుకొని తన కళ్ళని చేత్తో మూసేసి చిన్నగా ముద్దు పెట్టుకుంటుంది. చిన్నగా స్మైల్ ఇచ్చి, ఏంటోయ్ ఏదో పెద్ద కోపం ఉన్నట్టు అక్కడ బిహేవ్ చేసి ఇక్కడేంటిలా అంటుంటే చిన్నగా నవ్వుకొని, పాపం తనేదో సరదా పడుతుంది కదా మను, అందుకే ఊరికే అలా చేశాను.
ఆమె చేతిని ముద్దు పెట్టుకుంటూ, లవ్ యూరా, మాలో ఇంతగా కలిసిపోయి ప్రతి ఒక్కరిని ఇంతగా అర్థం చేసుకుంటున్నందుకు. నేను కూడా మీతో పాటే చిన్నప్పటి నుంచి పెరిగామను, దాని మనస్తత్వం ఏంటో నాకు ఆ మాత్రం తెలీదా ఏంటి, ఇప్పటికీ చిన్నపిల్లలాగే ఉంటుంది కోతిపిల్ల అని చెప్తుంటే తననే నవ్వుతూ చూస్తూ తన బాడీ సైడ్ తిరిగి తన నడుము మీద చిన్నగా ముద్దు పెట్టి, మరి నా మీద ఎలాంటి అనుమానం రాలేదా బంగారం? తన తలని నిమురుతూ, నీ మీద అనుమానం పడితే నా ప్రేమ మీదనే డౌట్ పడినట్టు మను, అది ఎప్పటికీ జరగదు. లవ్ you బంగారం, లవ్ you so much అని మెల్లగా తన నడుము దగ్గర ఉన్న నైట్ టాప్ బటన్స్ తీస్తుంటే షాక్ కొట్టినట్టయ్యి, హే మను ఏం చేస్తున్నావు, లే ముందు అని లేస్తుంటే, లేవచ్చులేరా కాసేపు ఉండు కదా ప్లీజ్ అని మత్తుగా చెప్తుంటే ఏదోలా అనిపిస్తుంది షాలుకి. మెల్లిగా తన నాభిని తన పెదవులతో ముద్దాడుతుంటే ఒంట్లో అలజడి పెరిగిపోయి ఫోర్స్గా మనోజ్ని లేపుతుంది. ఓయ్ ఏమైంది అలా లేచావు? తంతా మను, ముందు నీ రూమ్కి వెళ్ళు. వెళ్ళొచ్చులే బంగారం అంటూ ముందుకొస్తుంటే, కొట్టేస్తా మను వెళ్ళు ఫస్ట్ అని ఎంత చెప్తున్నా వినకుండా షాలుని దగ్గరికి లాక్కొని తన కళ్ళలోకి చూస్తూ, ఏమైంది నాన్న ఇక్కడ ఇలా అంటుంటే ఏమవుతుంది నీకు అని హస్కీగా చెప్తూ తన నడుం చుట్టూ వేలతో నాట్యం చేస్తుంటే ఒళ్ళంతా గూస్ బంప్స్ వచ్చినట్టు అనిపించి బలవంతంగా మనోజ్ని విడిపించుకొని స్పీడ్గా తన రూమ్లో నుంచి తోసేసి గడబెట్టేసుకుంటుంది. అప్పటికి కానీ తన పరిస్థితి నార్మల్ అవదు. హే రాక్షసి, ఎందుకు ఇలా తోసేసావు, పోరా అని ముద్దుగా కసురుకొని వెళ్ళి బెడ్షీట్ అంతా కప్పుకొని పడుకుండిపోతుంది. అది చూసి నవ్వుకొని, బుజ్జిదాన నన్నేం చేయమంటావే, నిన్నంత దగ్గరగా చూస్తుంటే నా చేతులు నా బాడీ నా మాట వింటాయా, ఏదో ఒకటి చేయాలనిపిస్తుంది మరి అనుకొని నవ్వుకుంటూ తన రూమ్కి వెళ్ళిపోతాడు మను. ఇదన్నమాట ఈరోజు ఎపిసోడ్. ఎలా ఉంది, బాగుందా? మాకు సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు. అలానే కథ నచ్చితే కమెంట్స్ పెట్టడం మర్చిపోకండి, లైక్స్ కొట్టడం అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా అసలు మర్చిపోవద్దు. ఈ రోజుకి ఇంతే మరి. ఇట్లు మీ Sowjanya Pathiwada. Thanks for watching. Bye.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా వీడియోస్ని లైక్ చేసి డైలీ నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని ఆన్లో పెట్టుకోండి.